నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య 2019లో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ షాకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్. వివేకను ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్న విషయాలపైన రకరకాల వాదనలు వినిపించాయి. నిజం మాత్రం అందరికీ తెలుసు, కానీ ఎవ్వరూ నోరు విప్పరు. కారణం భయం. చెబితే వాళ్ళు కూడా మిగలకుండా పోతామేమోనన్న భయం. ఇప్పుడు వాటికి చెక్ పెట్టడానికే వివేకం who killed బాబాయ్ అనే మూవీ మార్చి 22న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాని డైరెక్ట్ చేసింది పేరు మోసిన డైరెక్టర్ కాదు, అందులో నటించింది పాన్ ఇండియా యాక్టర్లు కాదు. ఈ కథలో కల్పితాలు లేవు, ఓన్లీ నిజాలు మాత్రమే ఉన్నాయంటున్నారు చిత్ర యూనిట్. అప్రూవర్గా మారిన దస్తగిరి సిబిఐ ఫైల్ చేసిన ఛార్జ్ షీట్ల ఆధారంగానే వివేకం మూవీని కథలా మలిచాము అంటున్నారు దర్శకుడు. వివేకం కోసం ఆంధ్ర ప్రజానీకం చాలా ఆశగా ఎదురుచూస్తుంది. వివేక హత్య వెనుక ఏం జరిగిందో తెలియక 5 ఏళ్లు గడిచింది. సిబిఐ కేసు టేకప్ చేసిన నిజాలు రాబట్టడంలో ఏళ్లు గడిచిపోతున్నాయి. న్యాయం చెయ్యండి అంటూ కూతురు సునీత అటు రాజధాని ఢిల్లీలోనూ కోర్టుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగింది. ప్రతిపక్షాలు సైతం వివేక హత్య కేసులో నిందితులు ఎవరో తేల్చాలంటూ పోరాటం చేస్తున్నారు. దీంతో వివేక కేసు హాట్ టాపిక్ అవుతుంది. ఇలాంటి టైంలో వివేకం అంటూ సినిమా ట్రైలర్ రిలీజ్ అవ్వడం, మార్చి 22న సినిమా రిలీజ్ అవుతుందని చెప్పడంతో ఈ movie talk of the Tollywood అయింది. కాంట్రవర్సీలతో కాలక్షేపం చేసే ఆర్జీవీ కథల మాదిరిగా తమ సినిమా ఉండదన్నారు దర్శకుడు. ప్రస్తుతం ఏపీలో నియంత పాలన నడుస్తుంది. ప్రభుత్వానికి భజన చేస్తేనే సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, లేదంటే కోడిగుడ్డు పైన ఏకలు పీకి సినిమా రిలీజ్ కాకుండా చిత్రహింసలు పెడుతున్నారు. దీంతో ఆ కష్టాలు పడలేక దర్శక నిర్మాతలు సోషల్ మీడియాని ఎంచుకున్నారు. యూట్యూబ్లో మార్చి 22న రిలీజ్ చేయబోతున్నాం అంటూ అనౌన్స్ చేశారు. సినిమాలో డొంక తిరుగుడు వ్యవహారం లేకుండా స్ట్రైట్గా పాత్రలకు ఒరిజినల్ పేర్లు పెట్టి విషయం సూటిగా అర్థమయ్యేలా ప్లాన్ చేశారు. ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రైలర్ బాగా ట్రెండ్ అవుతుంది. సినిమా రిలీజ్ అయితే ఇంకెన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.